Hi friends, welcome to our channel. రైతులకు కేంద్రం గుడ్ న్యూస్. పీఎం కిసాన్ డబ్బులు ఎప్పుడు అకౌంట్లో పడతాయంటే అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. వాలంటైన్స్ డే వేళ రైతులకు కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. 19వ విడత పీఎం కిసాన్ నిధులు విడుదల తేదీని ఖరారు చేసింది. 2025 ఫిబ్రవరి 24వ తేదీన రైతుల ఖాతాల్లోకి పీఎం కిసాన్ నిధులు జమ చేస్తామని వెల్లడించింది. ఫిబ్రవరి 24వ తేదీన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ బీహార్లోని గల్పూర్లో పర్యటిస్తూ ఈ సందర్భంగా ప్రత్యక్ష నగదు బదిలీ పద్ధతిలో పీఎం కిసాన్ నిధులు విడుదల చేస్తానని కేంద్ర ప్రభుత్వ అధికారులు తెలిపారు. అలాగే బీహార్లోని వివిధ అభివృద్ధి కార్యక్రమాలను ప్రధానమంత్రి మోదీ ప్రారంభిస్తారు. అప్పటి అనంతరం కాన్పూర్లోని బాగ్పూర్లోని ఏర్పాటు చేసే సభలో పాల్గొని మోడీ ప్రసంగిస్తారు. పీఎం కిసాన్ నిధుల కోసం ఎదురు చూస్తున్న రైతులకు ఇది ఒక శుభవార్తగానే చెప్పుకోవాలి. కాగా దేశంలోని చిన్న సన్నకారు రైతులకు ఆర్థిక సాయం చేయడం కోసం 2019లో ప్రధానమంత్రి కిసాన్ సన్మాన్ నిధి పీఎం కిసాన్ పథకాన్ని ప్రారంభించింది. ఈ స్కీమ్ కింద అర్హులైన ప్రతి రైతుకు 2000 చొప్పున మొత్తం 3 విడతల్లో ఏడాదికి 6000 ఆర్థిక సాయం అందజేస్తుంది. ప్రత్యక్షంగా నగదు బదిలీ పద్ధతితో రైతు ఖాతాల్లోకి కేంద్రం నిధులు జమ చేస్తుంది. ఇందులో భాగంగానే 2024 అక్టోబర్ 5న 18వ విడత పీఎం కిసాన్ నిధులను రైతు అకౌంట్లోకి జమ చేసిన విషయం తెలిసిందే. ఈ నెల 24న 19వ విడత నిధులు రైతుల అకౌంట్లోకి వేయనున్నది. పీఎం కిసాన్ స్కీమ్ అర్హులు భారతీయ పౌరులై ఉండాలి, చిన్న లేదా సన్నకారు రైతులై ఉండాలి, సాగు భూమిని కలిగి ఉండాలి, నెలకు కనీసం 10,000 పెన్షన్ పొందే పదవి విరమణ చేసి వ్యక్తులకు కాకుండా ఆదాయపు పన్ను ఖాతాలు చేయకూడదు, సమర్థత భాగస్వామి అయి ఉండాలి. దరఖాస్తులు ఎలా తీసుకోవాలంటే పీఎం కిసాన్ యోజన పథకం ఆన్లైన్ లేదా ఆఫ్లైన్లో నమోదు చేసుకోవచ్చు. ఇక్కడ పీఎం కిసాన్ పోస్టల్కు వెళ్ళి ఫార్మర్ పై క్లిక్ చేయాలి. ఆ తర్వాత న్యూ ఫార్మర్ క్రియేట్ క్లిక్ చేసి ఆధార్ నెంబర్, రాష్ట్రాన్ని ఎంచుకోవాలి. ఆ టైప్ చేసిన తర్వాత అనంతరం లబ్ధిదారుల వివరాలు ఎంటర్ చేయాలి. బ్యాంక్ ఖాతా, వ్యవసాయ భూమి సంబంధించిన సమాచారాన్ని ఎంట్రీ చేయాలి. సబ్మిట్ బటన్ క్లిక్ చేయాలి. ఆఫ్లైన్, ఆన్లైన్ రిజిస్ట్రేషన్ సమీపంలో ఉన్న కామన్ సర్వీస్ సెంటర్ సిఎస్సిను సందర్శించాలి ఉంటుంది. అక్కడ మీ దరఖాస్తులు ప్రారంభం ఫారం పూర్తి చేయాలి. పీఎం కిసాన్ ఈకేవైసీ పూర్తి చేయడం ఇలా పీఎం కిసాన్ అధికార వెబ్సైట్ గౌటిన్లకు వెళ్ళి సాధించాలి. కుడివైపు అందుబాటులో ఉన్న ఈకేవైసీపై క్లిక్ చేయాలి. ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయాలి. అనంతరం క్రాప్ లోడ్కు నమోదు చేసి సెర్చ్ చేసి చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. జై జవాన్, జై కిసాన్, జై.